నమస్తే, Nijam న్యూస్ కి స్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజును ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలి. బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎం శ్రీనివాస్ సాగర్. కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన ప్రముఖుడు అంబేద్కర్ గారే తన గురువుగా భావించిన సంఘం సంస్కర్త జ్యోతిరావు పూలే జన్మదిన రోజును ప్రభుత్వం అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఎం శ్రీనివాస్ సాగర్ కోరారు. ప్రెస్ క్లబ్ భవనం మహబూబ్ నగర్ లో విలేకరులతో మాట్లాడుతూ తన జీవితాన్ని మొత్తం విద్యా అణగారిన వర్గాల కోసం అభ్యున్నతి కోసం కృషి చేసిన పోరాట యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని, భార్య సావిత్రిబాయితో కలిసి భారతదేశంలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించిన పూలే తన జీవితాన్ని మొత్తం బహుజనుల కొరకు త్యాగం చేసిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. అటువంటి మహానుభావుని జయంతి రోజున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని తెలిపారు. ఇక రిటైర్డ్ DO Vijay Kumar మాట్లాడుతూ జ్యోతిరావు పూలే తన అనుచరులతో కలిసి దిగువ కులాల ప్రజలకు మానవ హక్కులను కల్పించాలనే ఉద్దేశంతో సత్య శోధక్ అనే సంస్థను ఏర్పాటు చేసి అన్ని కులాలను మతాలను భాగస్వామ్యం చేసి అణగారిన వర్గాల కోసం పోరాటం చేసిన మహాయోధుడన్నారు. అంతటి మహానుభావుని జన్మదినం రోజున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని కార్యక్రమంలో ఆయన డిమాండ్ చేశారు. ప్రముఖ కవి భీంపల్లి శ్రీకాంత్, రమేష్ గౌడ్, బహుజన క్లాస్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ ఎంఎన్ విజయ్ కుమార్, పద్మశాలి సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సారంగి లక్ష్మీకాంత్, కుమార సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు బుగ్గన, నాయ బ్రాహ్మణ సంఘం పట్టణ అధ్యక్షుడు అశ్విని సత్యం, బండ్రవల్లి మాజీ సర్పంచ్ మహేష్ గౌడ్, నరహరి తదితరులు పాల్గొన్నారు.
కుమ్మర సంఘం అధ్యక్షుడిని. ఈ నెల పదకొండవ తారీఖు జ్యోతిరావు పూలే గారి జయంతి కార్యక్రమం ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. కానీ మహానుభావులు ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ కానీ గాంధీ జయంతి కానీ ఈ కార్యక్రమాలకు సెలవు దినంగా ఏ విధంగా అయితే ప్రభుత్వం ప్రకటించిందో అదేవిధంగా పూలే గారి జయంతి కూడా అధిక హాలిడే ప్రకటించి ఆ రోజు అనేక కార్యక్రమాలు కూడా ప్రభుత్వమే నిర్వహిస్తే ప్రజల లోపల అవగాహన అనేది పెరుగుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అంతకన్నా ఒక మూడు రోజుల ముందుగా తకెళ్ళే స్కూళ్ళలో కానీ కాలేజీలలో కానీ జ్యోతిరావు పూలే గారి పైన అనేక వ్యాసరచన పోటీలు మిగతా కార్యక్రమాలు కూడా నిర్వహించి ఇప్పుడు వచ్చే జనరేషన్ కూడా ఆ మహానుభావుడు రెండు వందల సంవత్సరం నిర్ణయం తీసుకొని అధికారికంగా హాలిడే డిక్లేర్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ప్రభుత్వ సెలవు దినాలైన బాబు జగ్జీ జగ్జీవన్ రామ్ జయంతి కానీ అంబేద్కర్ జయంతి కానీ ఏ విధంగా అయితే జరుపుకుంటున్నామో అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే అంటే వీళ్ళిద్దరికీ గురువులాగా భా భావించే సమాజం భావించే ఆయన జయంతిని పదకొండవ తేదీ నాడు రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని, అదే అంతేకాకుండా ఆ రోజు సమాజం పట్ల వివిధ కార్యక్రమాలను తీసుకొని వచ్చి ఆయన పైన ప్రజలలో అవగాహన కల్పించాలని, స్టూడెంట్స్లో అవగాహన కల్పించాలని ఈరోజు ఈ పత్రికాముఖంగా బీసీ కుల సంఘాల తరపు నుంచి, బీసీ నాయకుల తరపు నుంచి ముఖ్యంగా ప్రభుత్వానికి చేసే విజ్ఞప్తి ఏమంటే, ఆ పదకొండవ తేదీ నాడు సెలవు ప్రకటించండి, దానితో పాటు వివిధ కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ఆయన సూచించిన సూచనలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి అనేది ఈరోజు కుల సంఘాల తరఫు నుంచి, బీసీ సంఘాల తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
బీసీలకు ఎక్కడ అవమానం జరిగినా బీసీ సమాజం ముందుంటుందని మేము చాలా ఉదాహరణలు ఈ జిల్లాలో మేము ఆ ఆర్గనైజేషన్లో పనిచేసినప్పటి నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఎక్కడ బీసీలకు అన్యాయం జరిగినా మేము ముందుంటాం. అటువంటి పునరావృతం కాకుండా చూడాలని మేము ప్రభుత్వాన్ని కానీ, ఆ క- ఏ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారో ఆ నిర్వహణ కమిటీకి కానీ, ఎవరైతే అధికారికంగా నిర్వహిస్తున్నారో అధికారులకు కానీ మేము చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాం. ఎందుకొరకంటే ఈరోజు జనాభాలో మేము దాదాపు సిక్స్టీ అరవై అరవై ఐదు శాతం ఉన్న బీసీ జనాభాను అవమానిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి తగిన సమయంలో తగిన గుణపాఠం చెప్పేందుకు మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకొరకంటే చాలా రకాలుగా చూస్తున్నాం, ఈరోజు సమాజంలో ప్రభుత్వ కార్యక్రమాల్లో చూస్తున్నాం, నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ ఎక్కడైనా సరే బీసీలకు సమన్వయం జరగాలని కోరుకుంటున్నాం. ఎక్కడైనా ప్రోటోకాల్ లాంటి వివాదాలలో ప్రియారిటీ ఇవ్వకుండా ఇబ్బందులు పెడితే మాత్రం ఖచ్చితంగా బీసీల నుంచి మాత్రం తీవ్ర వ్యతిరేకతను కూడగట్టుకుంటుందని బీసీ సమాజ్ మేము హెచ్చరిస్తున్నాం.
ఏంటి?